నేషనల్ అవార్డు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారా అసలు?
లేదు బ్రో. అంటే అది ఎప్పుడు అనుకోలేదు. సో, ఇట్లా రావడం అన్నది లైక్ చాలా చాలా మంచిగా అనిపిస్తుంది నాకు బేసిక్‌గా. యాహ్!
అసలు బేబీ మూవీ అనగానే ఓ రెండు మేఘాలిలా సాంగ్ గుర్తుకొస్తుంది. కానీ మీ సాంగ్ అసలు ఫస్ట్ అనుకున్నారా నిజంగా చెప్పినప్పుడు అవార్డు వచ్చిందంటే?
అంటే లైక్ బేసిక్‌గా ఏంది అంటే లైక్ సినిమా రిలీజ్ అయ్యే ముందు ఆ పాట లైక్ చాలా చాలా పెద్ద సెన్సేషనల్ హిట్ అయింది. And that's a beautiful song. So, cinema release అయ్యాక లైక్ మెల్లమెల్లగా ఇట్లా నా పాట లైక్ పికప్ అయిందనమాట 'ప్రేమిస్తున్నా' అన్నది. అండ్ ఆ పాటకు అవార్డ్ రావడం అన్నది నాకు అంటే ఎట్లా అనిపించింది అంటే చాలా అంటే మంచిగా అనిపించింది. Because ఎందుకంటే like we have worked very hard on that song. And ఆ పాట నన్ను నమ్మి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సాయి రాజేష్ గారికి అండ్ కంపోజర్ విజయ్ బుల్గానిన్ గారికి చాలా చాలా గ్రేట్‌ఫుల్. యాహ్!
సినీ ఇండస్ట్రీకి వచ్చే ముందు ఏదో సినిమాలలో పాడుకుంటూ వెళ్ళిపోతే అనుకున్నారా, లేకపోతే ఈ మూవీలో ఎప్పుడైనా అవార్డ్స్ చిన్నప్పుడు అనుకున్నారా నాకు ఈ నేషనల్ అవార్డు రావాలి? ఎప్పుడైనా మనం అవార్డ్స్కి వెళ్ళినప్పుడు చిరంజీవి గారిని చూస్తూ ఉంటాము, ఈ అవార్డు రావాలని ఎప్పుడైనా అనుకున్నారా స్టేజ్ మీదకి వెళ్ళి?
అవును. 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 అంటే లైక్ చిన్నగున్నప్పటి నుంచి లైక్ నేను చాలా రియాలిటీ షోస్‌లో అక్కడ ఇక్కడ ఎళ్తూ ఉన్నా అనమాట. సో, అప్పుడు లైక్ ఏ రియాలిటీ షోలో కూడా విన్ అవ్వలేదు నేను. సో, అంటే లైక్ లాస్ట్ దాకా వస్తుండే, ఎలిమినేట్ అయిపోతుండే. సో, అప్పుడు ఇంట్లో మా మమ్మీ, డ్యాడీతో అంటుండే అనమాట. లైక్ నాకు ఏదో ఒక రోజు నేషనల్ అవార్డ్ వస్తుంది అది ఇది అని చెప్పి జస్ట్ అట్లా జోక్‌గా క్యాజువల్‌గా. సో, అది ఇట్లా నిజమై నిజంగానే నేషనల్ అవార్డ్ రావడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. యాహ్!
ఈ అవార్డు రాగానే మీ అమ్మా నాన్నలకి ఏమని చెప్పారు అసలు మీ అమ్మా నాన్నలు మీకు?
సో, మా అమ్మా, నాన్న చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ నేనేంది అంటే నేను నా ఇంజినీరింగ్ లైక్ ఫైనల్ ఇయర్‌లో డిస్కంటిన్యూ చేశా అనమాట. సో, అప్పుడు కూడా నన్ను ఎప్పుడు కూడా ఇంట్లో ఇబ్బంది పెట్టలే నన్ను మా మమ్మీ, డ్యాడీ. సో, లైక్ నువ్వు పాడతా అంటే పాడు. అండ్ మాకు తెలుసు అంటే లైక్ ఇది జర్నీ అన్నది అంత సింపుల్ ఏం కాదు. లైక్ చాలా చాలా కష్టాలుంటాయి. చాలా చాలా హర్డిల్స్ ఉంటాయి. బట్ అన్నిటికీ కూడా ఓపిక బట్టి నాకు ఇట్లా సపోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు కన్సిస్టెంట్‌లీ. సో, అందుకని అది నా అదృష్టం అని చెప్పాలి. యాహ్!
ఇప్పుడు ఈ అవార్డు ద్వారా సినిమా ఇండస్ట్రీకి అందరికి పరిచయం అయిపోయినట్టేనా?
అంటే అట్లని చెప్పలేం బ్రో. సో, ఒకటేంది అంటే లైక్ పర్సనల్లీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Because ఎప్పటినుంచో లైక్ మన వర్క్‌కి మంచి రికగ్నిషన్ రావాలి అని చెప్పి. అండ్ ఇంకొక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటి అంటే నాకు ఇప్పటిదాకా ఏ అవార్డు కూడా లైక్ రాలేదు. ఒక్కటేసారి like first award national award వచ్చింది. సో, అందుకని లైక్ ఇంకా నేను చాలా శ్రద్ధగా ఇంకా లైక్ ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా బాగా బెటర్ మ్యూజిషియన్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏమేమి మూవీ చేస్తున్నారు?
సో, ఇప్పుడు యాక్చువల్‌గా ఉన్నాయి చాలానే. బట్ అది లైక్ ఇప్పుడే చెప్పలేను నేను. బట్ చాలా చాలా మంచి పాటలు వచ్చేవి ఉన్నాయి. And I am looking forward. Thank you.
అసలు మీ సాంగ్కు సినిమా చూసేవాళ్ళు ఎమోషన్ అవుతున్నారు, ఒకసారి చిన్న పాడతారా?
రైట్.
ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా నీ ప్రేమలో జీవిస్తున్నా. Thank you.
Thank you. Thank you.